తెలుగుదేశం శ్రేణులు అంగీకరించట్లా.
కానీ ఇప్పుడు ఆ పది లేకపోతే ఇక్కడ గెలుపు లేదు అనేది కదా. పది అనేది చిన్న నెంబరే, కానీ అదే గెలుపు కీలకం కదా రేపు పొద్దున్న.
అందుకని అది కావాలి.
ఉమ్,
కానీ ఆ పది ఉన్నటువంటి వాడికి ముఖ్యమంత్రి ఇచ్చేస్తే నలభై ఉన్నోడు ఇంకెందుకు?
ఉమ్,
నలభై ఉన్నటువంటి వాడు పది ఉన్నోడికి ముఖ్యమంత్రి ఇచ్చుకుంటూ కూర్చుంటే నలభైకి ఉన్నటువంటి వాళ్ళ స్వభావం ఎట్టుంటుంది?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే జస్ట్ ప్రయారిటీ షేరింగ్ అంతే, కంప్లీట్గా ఇచ్చేయమని కాదు. అది కూడా ఎందుకు వీళ్ళు డేర్ చేయలేకపోతున్నారు?
ఎందుకు ఇవ్వాలి అని కదా.
దానివల్లే కదా ఇప్పుడు కాపు నాయకుల వ్యతిరేకత వెనక్కి తగ్గడం. అది కనుక కరెక్ట్గా చెప్పుండుంటే ఆ ఆ ఓట్ బ్యాంక్ వాళ్ళకే ఉండేదేమో జనసేనకి. జనసేనకు ఉందంటే టీడీపీకి ఉన్నట్టే కదా.
కాపు సామాజిక వర్గం అంతా ఓకే అయ్యా, పది శాతం ఇటు వస్తే ఉన్న నలభై శాతం పోతే
ఉమ్.
తెలుగుదేశం అభిమాని ఆలోచన ఎట్లుందంటే
అంటే ఒక ఏడాది ఏడాదిన్నర ఇస్తానన్నంత మాత్రాన కమ్మ సామాజిక వర్గం వద్దు ఆయనకి ఇస్తే మేము బయటకు పోతాం అంటారా టీడీపీ నుంచి?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకు అంటే కమ్మ సామాజిక వర్గానికి కాపుని సీఎం చేయడం పొరపాటును కూడా ఇష్టం ఉండదు, నెంబర్ వన్.
ఉమ్,
తెలుగుదేశం పార్టీ ఇంకొకళ్ళని అప్గ్రేడ్ చేసి తీసుకొచ్చిందంటే శాశ్వతమైన తలనొప్పి.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, ఒక ఏడాది ఇస్తానన్నారు అనుకోండి, నెక్స్ట్ ఏడాదిన్నర అడుగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ లేదు లేని మేము ఆరు నెలలే చేస్తామంటారా, లేదు మాకు అక్కర్లేదు లేండి అని చెప్తారా?
ఉమ్. అడుగుతారు మరి. ఏడు వేల ఓట్లు వాడుకున్నప్పుడు మేము సీట్లు ఇవ్వంగానే మాకు ఆ కాపు ఓట్లు కావాలి, మీ ఓట్లతో మేము గెలిచేస్తామంటే వాళ్ళ అమాయకుల వచ్చి సపోర్ట్ చేయడానికి.
మరి అవును, అంటే పది శాతం ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి పదవిని కోరుకుంటే నలభై శాతం ఉన్నోళ్ళు త్యాగాలు చేయాలా?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఈ ట్రిప్ ఆగారు, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం ఓడింది అనుకుందాం, ఓడితే నెక్స్ట్ ట్రిప్ కూడా తెలుగుదేశానికి లైఫ్ ఉంటుంది.
ఉమ్,
కానీ పది శాతం ఉన్నటువంటి వాళ్ళ లైఫ్ కాదు కదా సమస్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
పది శాతం కోసం మనం తీసుకెళ్ళి పెట్టుకుంటే ఎట్లా అన్నటువంటిది లెక్క కదా.
ఉమ్,
పది ఓట్లు కావాలి, పాస్ మార్కులకు పది మార్కులు కావాలి, నలభై లేకుండా పది రాదు కదా.
ఉమ్. ఈ ఎన్నికలే టీడీపీకి లైఫ్ అండ్ డెత్ అనుకుంటే ఇంకొక అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఓడిపోతే మళ్ళీ ఇంకా లైఫ్ ఉంటుందా టీడీపీకి?
అది ఎవరో మాట్లాడుకోవడం వేరు. తెలుగుదేశం పార్టీకి లైఫ్ అండ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
అంటే వరుసగా ఒక పార్టీ, జనరల్గా అడుగుతున్నా, వరుసగా ఒక పార్టీ ఓటమి పాలైపోతూ స్థానాలు ఇప్పటికే మొన్న ఇరవై మూడు స్థానాలు పరిమితం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏముంది ఇప్పుడు? అసలు జీరో. ఇప్పుడు ఏం మరి షర్మిల గారు వచ్చినా మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. లేకపోతే అసలు కాంగ్రెస్ గురించి ఎన్నికలు ఎవరు మాట్లాడరేమో, చర్చించరేమో. రేపొద్దున టీడీపీ ఇంకా అలాగా తగ్గిపోతా ఉంటే ప్రయారిటీ ఇంకేముంటది ఆ పార్టీకి? ఏదైనా, నేను not only TDP, A party అయినా ఆ పరిస్థితి రాదా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో.